Hi everyone, welcome back to my channel. రేపు అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం కదా, ఆ సందర్భంగా ఇక్కడ అభయాంజనేయ స్వామి దేవాలయంలో అన్నదాన కార్యక్రమం అయితే ఏర్పాటు చేశారండి. ఆ పనులు ఇప్పుడు నడుస్తున్నాయి, చూద్దాం. ఇక్కడ పార్క్ లాగా ఉంటుంది, అందులో టెంట్ వేశారు. రేపు పొద్దున్న అన్నదాన కార్యక్రమం, గుళ్ళో అభిషేకం రామచంద్ర స్వామికి, సాయంకాలం దీపాలు పెట్టడం, ఐదు దీపాలు పెట్టమని చెప్పారు కదా. ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి, చూద్దాం. ఇక్కడ గుడి అయితే చాలా బాగుంటుందండి, పెద్ద విశాలంగా ఉంటుంది. అక్కడ ముందుకు వెళ్దాం. ఇక్కడంతా క్లీనింగ్ ప్రాసెస్ నడుస్తుంది. హడావిడి ఎట్లుంటుంది అనేది రేపు చూపిస్తాను, రేపు వీడియో పెడతా. ఈరోజైతే చూద్దాం. అభి ఇట్రా. ఇక్కడ కార్యక్రమాలు నడుస్తున్నాయి, వీళ్ళైతే ఉన్నారు మేనేజ్ చేసేవాళ్ళు. మా టెంపుల్ అయితే వెలిగిపోతుందండి. ఇది ఏర్పాట్లు అయితే ఇంతవరకు వచ్చినాయి. లోపల దేవుడు ఎట్లుండు అనేది రేపు మార్నింగ్ చూపిస్తాను. Okay, bye, thank you for watching. చాలా బాగుందండి.
చిత్రసీమ శ్రీరామచంద్ర మహారాజ్ కి, చిత్రసీమ అభయాంజనేయ స్వామికి.
వీళ్ళు అయితే శ్రీరామం రామ మందిర ప్రచారం గురించి వీళ్ళు కార్యకర్తలండి. ఏ బాబు స్లో నాయన, వీళ్ళైతే ప్రచారం చేసేవాళ్ళండి.